అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి వాస్తవంలో బ్రతకటం ఎంతవరకు అవసరం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనకి మూడు కాలాలు ఉన్నాయి. భూత, భవిష్యత్తు, వర్తమాన అనే మూడు కాలాలు మనకి ప్రతి మనిషి జీవితంలో ఉంటాయి. ఒకటి గడిచిపోయినటువంటి కాలం, గతం. రెండోది భవిష్యత్తు, అంటే జరగబోయేటటువంటి కాలం. మూడోది వర్తమానం, ప్రజెంట్. అయితే మనిషి ఈ వాస్తవంలో బ్రతకగలిగినప్పుడు మాత్రమే తను ఆనందంగా, సంతోషంగా ఉండగలడు. ఏదైనా సాధించాలి అని అంటే ఈ వాస్తవమే చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే గడిచిపోయినటువంటిది ఒక హిస్టరీ, జరగబోయేటటువంటిది ఒక మిస్టరీ, మనం ఊహించినటువంటిది కాదు. ప్రజెంట్ అన్నది ఒక గిఫ్ట్, ఇది ఒక వరం. ఈ వాస్తవంలో ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళు మరి అనుకున్నది సాధించగలుగుతారు, సమయాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు, పరిస్థితుల్ని వాళ్ళు అంగీకరించగలుగుతారు. సో ఈ వాస్తవంలో బ్రతకడం చాలా ప్రధానమైన అంశం. అంటే వాస్తవం అంటే ఏంటి అని అంటే జరుగుతున్న దాన్ని మనం తప్పించలేనిది, మనం అంగీకరించ అంగీకరించవలసింది, ఎట్టి పరిస్థితుల్లోనూ అది లేదు కాదు అనడానికి వీలు పడని దాన్ని మనం వాస్తవం అని అంటాం. ఆ సిచ్యువేషన్ మనం ఎవరు కూడా మార్చలేం, అదే రియాలిటీ. ఆ వాస్తవాన్ని తెలుసుకోగలిగి, ఆ వాస్తవాన్ని అంగీకరించగలిగి ఏ మనిషి అయితే ముందుకెళ్తాడో అతను ఉన్నతంగా ఎదిగి ఎదిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మనిషి మరి ఏంటి, గతం నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. అవి మంచివి అవుతాయి, కొన్ని సందర్భాల్లో గుణపాఠాలు అవుతాయి. చేసినటువంటి తప్పులు తెలుసుకోగలుగుతాం, చేసినటువంటి పొరపాట్లను తెలుసుకోగలుగుతాం. అపజయాల నుంచి ఎందుకు అపజయం పొందామో ఆ పొందినటువంటి దాన్ని, అపజయాన్ని అంగీకరించి చేసినటువంటి తప్పులను సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయటం. సో గతం ఒక మనందరికీ కూడా ఒక పాఠం. దాన్ని విడిచిపెట్టేస్తే అవ్వదు, దాన్ని కూడా మనం ఉంచుకోవాలి. కానీ ఎంతవరకు ఆలోచనలో ఉండాలో అంతవరకు ఆలోచనలో ఉండాలి. జరిగినటువంటి సంఘటనలని మనం గుర్తున్నప్పుడు మాత్రమే ఒకటి ఆ తప్పుల్ని మనం రిపీట్ చేయకుండా ఉంటాం. మరొకటి ఆ సాధించిన విజయాలు ఉంటాయి గతంలో, నువ్వు అచీవ్మెంట్స్ ఉంటాయి, అచీవ్మెంట్స్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మరింత ముందుకెళ్ళడానికి, నువ్వేమీ తక్కువవాడు కాదు, నీలో కూడా సామర్థ్యాలు ఉన్నాయి, నీలో కూడా ప్రతిభ ఉంది, విజేత ఉన్నాడు అనేటువంటి విషయం తెలుసుకోవటానికి గతాన్ని ఎంతవరకు మనం తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకోవాలి.
అలాగే ఫ్యూచర్ని, భవిష్యత్తు ఒక కట్టుకథ, ఒక కల్పన. అది మనం అను ఊహించుకున్నటువంటి ఊహాజనితమైనటువంటి ఒక ప్రపంచం. అందులో చాలా రకాలైనటువంటి పాజిటివ్లు ఆలోచించుకుంటాం, నెగిటివ్లు ఆలోచించుకుంటాం. భవిష్యత్తు అంతా బాగుంటుందని, చాలా హ్యాపీగా ఉంటామని, ఏదో సాధిస్తామని, సాధించబోతున్నామని ఊహించుకోవడం అనేది తప్పేం కాదు. అబ్దుల్ కలాం కూడా చెప్తారు డ్రీమ్ బిగ్ అని. మన కలలు చాలా పెద్దవిగా ఉండాలి. ఎందుకని ఉండాలంటే ఈ ప్రజెంట్లో నువ్వు కష్టపడాలనన్నా, ప్రజెంట్ నువ్వు సద్వినియోగపరచుకోవాలన్నా, ఈ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలన్నా భవిష్యత్తు మీద ఒక ఆశ ఉన్నప్పుడు మాత్రమే దీన్ని మనం ఉపయోగించుకోగలుగుతాం. సో అందుకని భవిష్యత్తును కూడా ఊహించుకోగానే ఎంతవరకు ఊహించుకోవాలో అంతవరకు ఊహించుకో. భవిష్యత్తులో ఏదో జరగబడుతుంది, అప్పుడు డబ్బు సంపాదించేద్దాం, తర్వాత ఆనందిద్దాం, ఇప్పుడు ఈ ఆనందాన్ని వదులుకుందాం, తర్వాత ఆనందపడదాం, ఇవి కూడా తప్పే. ఎప్పటికీ అప్పుడు ఎంతవరకు మనిషి ఉండాలో అంతవరకు ఉండి ఆలోచించుకుని ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ, ఉన్నటువంటి సంతోషాన్ని ఎంజాయ్ చేస్తూ, ఆనందపడుతూ ప్రతి క్షణాన్ని ఎవరైతే అందిపుచ్చుకోగలుగుతారో వాస్తవంలో వాళ్ళు చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఉంటారు. వీళ్ళు కూడా ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆందోళన చెందేటటువంటి పరిస్థితి ఉండదు. ఈ ప్రజెంట్ మనం ఎవరైతే ఉపయోగించుకోగలుగుతామో వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుంటుంది, అందులో అనుమానం లేదు. ఈ ప్రజెంట్ ఎవరైతే సద్వినియోగపరుచుకుంటామో, ఎవరైతే ప్రతి క్షణాన్ని అందిపుచ్చుకొని ఆనందిస్తూ ఉంటారో, సంతోషంగా ఉంటారో వాళ్ళ గతం కూడా బాగుంటుంది. ఎందుకంటే రేపటి భవిష్యత్తే ఈరోజు ప్రజెంట్ అవుతుంది, ఈరోజు ప్రజెంటే రేపటికి గతం అవుతుంది. ఈ వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. సో వాస్తవంలో బ్రతకటం అనేది నువ్వు తెలుసుకోవాలి. అసలు ఏది వాస్తవం అనే ఒక ప్రశ్న కనుక మనం వేసుకుంటే ఈ ప్రపంచం వాస్తవం, నేను అనేది వాస్తవం. ఇక్కడ ఎలా ఉంటుందనంటే ఈ ప్రపంచంలో నువ్వు ఉంటావు, నీలో ప్రపంచం ఉంటుంది. ఇది మనం గమనించగలగాలి. నువ్వు గాఢ నిద్రపోయావు, ప్రపంచం ఉంటుందా అంటే ప్రపంచం ఉండదు. నువ్వు మెలకువగా ఉన్నావు, ప్రపంచం ఉంటుంది. మరణించినంత వరకే ఈ ప్రపంచం, నువ్వు మరణించిన తర్వాత ఈ ప్రపంచం లేదు. సో ఈ ప్రపంచానికి నీకు ఉన్నటువంటి అనుబంధం మనం తెలుసుకోగలగాలి, వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. నేను అన్నది ఒక వాస్తవం అని నువ్వు గుర్తించి ఈ వాస్తవంలో బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఈ ప్రపంచంలో మమేకమేమో ఏం చేయాలో, ఏ సమయానికి ఏం చేయాలో, ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో అది నిర్ణయం తీసుకునే విధంగా నువ్వు ముందుకెళ్ళాలి. కానీ మనలో చాలామంది జరిగిపోయినటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని వాటిని ఒక అనుభవాల కింద తీసుకొని ఏం చేయాలన్న భయం, అప్పుడు అలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది అనేటువంటి ఒక భయం, అప్పుడు నేను సరిగా సక్సెస్ అవ్వలేదు కాబట్టి నాకు సరైనటువంటి ప్రతిభ లేదు, నాకు ఆ స్కిల్స్ లేవు, నైపుణ్యాలు లేవు అని ఊరకనే కూర్చోవటం.
ఇది సరైనది కాదు. జరిగిపోయినటువంటి దాని నుంచి అక్కడ ఏం తప్పులు చేసాం, ఏ పొరపాట్లు చేసాం, లేదా ఏ నైపుణ్యాలు లేక ఏ ప్రతిభ లేక నువ్వు వెనకబడిపోయావు ఆ రోజు, వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేయి. మనిషి ఉన్నతంగా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నీ లక్ష్యాలను నిర్దేశించుకో, చక్కగా పెట్టుకో. ఏంటి నువ్వు సాధించాలనుకుంటున్నావు అన్నది పెట్టుకో, చక్కగా నిర్దేశించుకో. దేనికి భయపడుతున్నావు కూడా రాసుకో. ఏంటి ఈ లక్ష్యాన్ని చేరుకోవటానికి నేను దేన్ని అడ్డంకిగా భావిస్తున్నాను, ఏంటి ఇబ్బంది ఫీల్ అవుతున్నాను, అది కూడా రాసుకో. ఈ ఇబ్బంది నుంచి బయటపడటానికి నేను ఏం చేయాలి అని ఒక ప్రశ్న వేసుకొని ఆ ఏం చేయాలో అది కనుక నువ్వు చేయడం మొదలు పెడితే నీ గెలుపుని ఎవ్వరు కూడా ఆపలేరు. మనం ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి లేకే ఇబ్బంది పడుతూ ఉన్నాం. సమస్యలు ఉంటాయి, ప్రతి అవకాశంలోనూ సమస్య ఉంటుంది. ఆ దాన్ని అధిగమించగలిగి నీ నైపుణ్యాలను పెంచుకోగలిగి ముందుకెళ్ళాలి తప్పించి జరిగిపోయినటువంటి సంఘటనలను అదే పనిగా దృష్టిలో పెట్టుకొని భయపడుతూ ఆ ఫోబియాలతో మనం ఉంటే మనం ఏ రకంగానూ ముందడుగు వేయలేం. వాస్తవంలో మాత్రం నువ్వు బ్రతకడం నేర్చుకో. నువ్వేంటో నువ్వు ఖచ్చితంగా అంగీకరించు. వచ్చినటువంటి పరిస్థితుల్ని, ఎదురైనటువంటి సమస్యల్ని నువ్వు యాక్సెప్ట్ చేయి. వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయి. అధిగమించడంలో నీ గతాన్ని ఉపయోగించుకో. ఏం తప్పులు చేసావు, ఏం పొరపాట్లు చేసావు, నువ్వే కాదు మిగిలిన వాళ్ళ యొక్క గతాలను కూడా ఒకసారి చూడు, వాళ్ళ హిస్టరీలను చూడు. ఏ తప్పులు చేశారు, ఏం పొరపాట్లు చేస్తే ఏ ఇబ్బందులు పడ్డారు, ఏ రకంగా చేస్తే విజేతలు అయ్యారో ఒకసారి తెలుసుకో. అంటే నీ అనుభవపూర్వకంగా నీకు తెలిసినటువంటి విషయాలు, ఇతరుల అనుభవపూర్వకంగా తెలిసినటువంటి విషయాలు రెండింటినీ కూడా నువ్వు తీసుకోగలిగి నీ ప్రజెంట్లో ఆ మిస్టేక్స్ చేయకుండా నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు. భవిష్యత్తులో కష్టపడదాం, తర్వాత చూద్దాం, తర్వాత చేద్దాం, ఇది కాదు. ఏదైనా సరే ఇప్పుడే చేయి. మంచి అయినా చెడైనా ఇప్పుడే జరగాలి. చాలామంది అనుకుంటారు నా దగ్గర చాలా డబ్బులు ఉన్నప్పుడు అప్పుడు సొసైటీకి సేవ చేద్దామని. అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఉన్నంతలో నువ్వు సర్వీస్ చేయి, ఉన్నంతలో పలువు పలువురికి ఉపయోగపడేటువంటి పని నువ్వు ఇప్పుడే ప్రారంభించు, తర్వాత చూద్దాం తర్వాత చేద్దాం కాదు. అలాగే ప్రతి విషయంలో కూడా చూద్దాం చేద్దాం, ఒక ఆనందించే విషయంలో, ఒక మంచి పని చేసేటటువంటి విషయంలో, పలువురికి ఉపయోగపడేటువంటి విషయంలో డబ్బు సంపాదించిన తర్వాత చేద్దాం, ఉద్యోగం వచ్చిన తర్వాత చేద్దాం, లేదా అది జరిగితే చేద్దాం, ఇది జరిగితే చేద్దాం కాకుండా ఈ ప్రజెంట్ ఒక గిఫ్ట్, ఇది ఒక వరం. దీన్ని ఎవరైతే ఎంజాయ్ చేయగలుగుతారో, ఇప్పుడున్నటువంటి క్షణాన్ని ఎవరైతే ఎంజాయ్ చేయగలుగుతారో, చాలామంది చూస్తూ ఉంటాం ఉన్నటువంటి ఆనందాన్ని వదిలేసుకుంటూ ఉంటారు, భవిష్యత్తులో ఏదో వస్తుందని, ఏదో జరుగుతుందని. మానవ సంబంధాల విషయంలో కూడా అంతే. ఉన్న మనుషుల్ని మనం పట్టించుకోం, ఉన్న మనుషులకి సమయాలు ఇవ్వం, లేని దానికోసం పెంపర్లాడతాం, తర్వాత ఏదో చేద్దామని చూస్తాం, లేని దాని గురించి ఆశపడి ప్రయత్నం చేస్తూ ఉంటాం, నిరాశకి లోనవుతూ ఉంటాం. ఇవేమీ కాకుండా మీరు వాస్తవంలో బ్రతకడం చాలా ప్రధానమైనటువంటి అంశం. నీ ఎదుగుదలకి కానీ, నీ మానసిక ఆరోగ్యానికి కానీ, నీ ఉన్నతికి కానీ వాస్తవంలో బ్రతకడం అనేది నేర్చుకో. దీన్ని యాక్సెప్ట్ చేయి, ఏ సిచ్యువేషన్ అయినా సరే యాక్సెప్ట్ చేయి. మనిషి స్థిరపడ్డాడంటే అర్థం ఏంటంటే డబ్బు సంపాదించు, పేరు సంపాదించు కాదు.
మనిషి స్థిరపడడం అంటే జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే స్థిరంగా ఉండగలగడమే స్థిరపడటం అనేది. ఈ వాస్తవాన్ని మనం గ్రహించి వాస్తవంలో బ్రతకడం కనుక మనం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నీ జీవితం ఆనందంగా, సంతోషంగా, సుఖంగా ఉంటుంది. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాలను నువ్వు నువ్వు తెలుసుకొని ఆ లక్ష్యాలు సాధించడం కోసం నువ్వు దేని గురించి భయపడుతున్నావో, ఏమి అడ్డంకులను నువ్వు అనుకుంటున్నావో వాటన్నిటిని కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, ఆ అడ్డంకిని ఎలా దాటాలి అని కనుక నువ్వు వాస్తవంలో కనుక కష్టపడగలిగితే, హార్డ్ వర్క్ చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఊహల్లో విహరించకుండా, జరిగిపోయినటువంటి దాన్ని కూర్చొని తలపట్టుకుని బాధపడకుండా వాస్తవంలో బ్రతకడం నేర్చుకోండి. ప్రతి క్షణాన్ని సద్వినియోగపరచుకోండి. అది స్టూడెంట్ అవ్వచ్చు, ఒక ఉద్యోగస్తుడు అవ్వచ్చు, ఒక వ్యాపారస్తుడు అవ్వచ్చు, లేదా ఏదైనా ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్నటువంటి వ్యక్తి అయినా అవ్వచ్చు. ఈ వాస్తవాన్ని నువ్వు గ్రహించి ఈ వాస్తవంలో బ్రతకడం నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఇవన్నీ కూడా మీరు జీవితంలో ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.